Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఫుల్ వ్లాగ్ పెట్టి ఒక టూ మంత్స్ అయితే అయిపోతుంది. అసలు ఆ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ అనేది లేదు. ఫస్ట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ అయితే ఈ మధ్యకాలంలో బాగా తగ్గిపోయింది. ఈ టూ మంత్స్ నుంచి అయితే బాగా తగ్గిపోయింది. నన్ను మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు, ఏమి వీడియోస్ తగ్గించేసాం, ఏమి వీడియోస్ తగ్గించేసామని. ఒకప్పుడైతే మా అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నా కూడా ఆడు పడుకునే టైంలో నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కానీ షార్ట్ వీడియోస్ చేయడం కానీ చేసేదాన్ని. ఇప్పుడు టోటల్ మొత్తం అసలు ఎందుకు వీడియో చేయట్లేదో కూడా నాకు అర్థం కాలేదు. నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి. నేను సంక్రాంతికి మా ఊరు వెళ్ళే ట్రావెలింగ్ వీడియో, ఇంకా సంక్రాంతిలో మేము మా విలేజ్లో గడిపిన వీడియోస్ అవన్నీ చాలా ఉన్నాయి ఎడిటింగ్ అది చేయడానికి. ఏమోనండి ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ లేదు. బట్ మళ్ళీ అనుకుంటున్నాను నేను వీడియోస్ అయితే నేను చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి అని చెప్పేసి. బట్ ట్రై చేస్తాను మళ్ళీ మునుపట్లాగే నేను వీడియోస్ అయితే చేయడానికి. ఈ వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ బాబుకి అన్నం తినిపించడం అన్నమాట. ఆడికి టెన్త్ మంత్ అయితే వచ్చేసింది. అమ్మాయిలకైతే నైన్త్ మంత్, అబ్బాయిలకైతే టెన్త్ మంత్లో అన్నం తినిపించడం అని అంటారు కదా. కొంతమంది అన్నం తినిపించడం అంటారు, కొంతమంది అన్నప్రసరణ అని కూడా అంటారు. అయితే నేను ఎప్పుడు వెళ్ళానంటే నేను యాక్చువల్గా మా అక్కల ఇంటికి వెళ్ళలేదు. నేను ఈ మంత్లో సెకండ్ సాటర్డే అయితే వచ్చింది కదా, అప్పుడు నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి నర్సీపట్నం అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే లాస్ట్ టైం మా పాపని స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర నర్సీపట్నంలోనే చూపించాను. అతను ట్వంటీ వన్ డేస్ తర్వాత రమ్మన్నారు. బట్ నాకు అవ్వక నేను వన్ మంత్ తర్వాత వెళ్ళాను. అయితే మళ్ళీ రమ్మన్నారనమాట. అందుకని నేను పాపను తీసుకొని వెళ్ళాను. అలాగే సెకండ్ సాటర్డే సండే సెలవే కదా అని చెప్పేసి తీసుకొని వెళ్ళాను. అయితే అమ్మ ఇంటికి వెళ్తే మనం బేగ కదలం కదా. సెకండ్ నేను సాటర్డే వెళ్ళాను, సండే ఉన్నాను. ఇంకా మండే అయితే మండే అంటే ఒక నేను ట్యూస్డే వరకు కూడా ఉన్నాను. ఇంకా వెడ్నెస్డే అయితే మా అక్క ఫోన్ చేసింది, నువ్వు ఎలాగా వెళ్ళిపోతావు కదా, నువ్వు మా ఇంటికి రా, ఎందుకంటే బాబుకి అన్నం తినిపిస్తున్నాము, ఆన్ the వేలోనే కదా మా ఇల్లు అంటే, ఇప్పటికే పిల్లలకి త్రీ డేస్ సెలవు అయితే పెట్టేశాను అంటే ప్రతి ఒక్కరు రొటీన్ డైలాగ్ ఏంటి, అవును మీ పిల్లలు ఎంబీబీఎస్ అవి చదివేస్తున్నారు కదా, ఎందుకు అలా ఫీల్ అయిపోతావు, పర్లేదు రా అంటే నేనైతే ఇద్దరిని తీసుకుని అయితే మంగళవారం నైట్ అయితే నేను బయలుదేరాను. నేను అమ్మ ఇంకా పిల్లలు అయితే బయలుదేరాము. యాక్చువల్గా నేనైతే మంగళవారం, చాలామంది అంటారు కదా సెంటిమెంట్ కదా, అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి మంగళవారం శుక్రవారం బయలుదేరకూడదని. బట్ ఏంటంటే నేను డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళట్లేదు, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కాబట్టి నేనైతే మంగళవారం నైట్ ఈవినింగ్ ఒక సిక్స్కి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ ఎయిట్ అయితే అయ్యింది. ఇంకా మేము నైటే ఇంకా అన్ని డెకరేషన్కి సంబంధించిన సామాన్లన్నీ అక్కలు అయితే తెచ్చేసారు. మేమైతే హెల్ప్ చేసాము. చూడండి మా అవతారాలు అయితే కొంచెం బాగోవు, ఎందుకంటే కొన్ని కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా కూడా మనం నైటీలో ఉంటాము, ఇంకేది మనకి కంఫర్ట్గా ఉంటుంది కదా. ఇంకా నైటే మేము అన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ అయితే మాకు పెద్ద పని అయితే ఏమీ లేదు. ఇంకేంటంటే అన్నప్రసన్న రోజు నాన్ వెజ్ అయితే తినకూడదు అని చెప్పేసి అంటారు కాబట్టి అమ్మ అయితే పప్పు టమాటా ఇంకా రైస్ ఇంకా అప్పడాలు అయితే వేపేసింది. బట్ మేము భోజనం కూడా చేయలేదు, ఇంకా భోజనం చేయకుండానే మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ ఏంటంటే ఇంకా వాళ్ళ నాన్న అయితే అన్నీ సెట్ చేశారు. ఇక్కడ ఏంటంటే మధ్యలో మేము ఫ్లవర్స్ కూడా వేసాము. ఆ ఫ్లవర్స్ వేయడం వల్ల ఏంటంటే మా చిన్నోడు భయపడిపోయాడు, లేదు భయపడిపోయాడో లేదంటే వాడితో ఆడుకుంటున్నాడు, భయం కాదు కానీ ఆ ఫ్లవర్స్తో ఆడుకోవడం, నోట్లో పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకెందుకని చెప్పేసి మొత్తం మా బావ అయితే క్లీన్ చేస్తారు. ఇవేమీ ఆన్లైన్లో కాకుండా ఆన్లైన్లో మనం పర్చేస్ చేస్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అదే మనం ఫోన్లో చూసి మనం థీమ్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకొని మనకు వచ్చినట్టు మనం రెడీ చేసుకుంటే సింపుల్ బడ్జెట్లో మనకు గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అవన్నీ మా బావ చేసినవే. చాలా అంటే చాలా అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ అరిటాకులు ఇంకేంటే మేము మాకేంటంటే బైబిల్ పెడతాము. ఇంకా కొంతమంది హిందూస్ ఏంటంటే భగవద్గీత ఇవన్నీ పెడతారు కదా, మేమైతే మాకు బైబిల్. ఇంకా కామన్గా అందరూ ఇంకా మనీ, ఇంకా గోల్డ్, పరమాన్నం, ఇంకా బుక్కు, పెన్ను, కత్తి ఇవన్నీ పెడతారు కదా, అవన్నీ కామన్గా అయితే పెట్టేశారు. మా వాడైతే ఫస్ట్ గోల్డ్ అయితే ముట్టుకున్నాడు. మా ఫ్యామిలీలో చిన్నోడు అనమాట. ఫస్ట్ గోల్డ్ అయితే పట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ పరమాన్నం అయితే పట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంకా యాపిల్స్ అయితే పట్టుకున్నాడు. నాకు తెలిసి ఇంకా పరమాన్నమైన ఫుడ్డే, యాపిల్స్ అయినా ఫుడ్డే. నేను యాపిల్స్ తీసామని చెప్దాం అనుకున్నాను కానీ ఇంకా మర్చిపోయి నేను కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆ రెండు ఫుడ్డే కాబట్టి, ఆ రెండు సమానం కాబట్టి యాపిల్కి బదులు ఏదో ఒకటి పెట్టాల్సింది. బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు గుర్తు రాదు కదా. చూసారా మా చిన్నోడు ఆ పంచులో చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా మా ఆడితో పాటు వాళ్ళ నాన్న కూడా బంగరేస్తున్నాడు అనమాట. చూడడానికి చాలా క్యూట్గా ఉంది కదా. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, చాలామంది అంటే I mean నేను చెప్తున్నాను, ఉన్నవాళ్ళు ఉన్నట్టు చేసుకుంటారు, లేని వాళ్ళు లేనట్టు చేసుకుంటారు. బట్ మన బడ్జెట్లో మనకి సింపుల్గా కావాలంటే మనం పెద్దగా ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో మనం చేసుకుంటే మనకి సూపర్ అవుట్పుట్ అయితే వస్తుంది. మన చేతులతో చేసుకుంటాము, అన్నీ కొనేసినవే కాకుండా మన చేతులతో చేసుకున్నది మన పిల్లలకి మన చేతులతో చేసుకున్నది చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే ఇది చూడగానే అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా లాస్ట్ ఇంకేముంది, ఇంకా మా చిన్నోడికైతే వాళ్ళ అమ్మ నాన్న అయితే ఫస్ట్ పరమాన్నం తినిపిస్తున్నారు. మా వాడైతే అస్సలు ఆగట్లేదు, చక్కగా తినేస్తున్నాడు. ఇంకా పెట్టండి పెట్టండి అన్నట్టే చూస్తున్నాడు అనమాట. చక్కగా వాడు చాలా అంటే చాలా క్యూట్ అయితే అనిపించాడు. ఫింగర్ రింగ్తో అయితే వాళ్ళైతే తినిపించారు. ఇంకా వాళ్ళ డాడీ ఒక మూడు సార్లు, వాళ్ళ అమ్మ ఒక మూడు సార్లు అయితే తినిపించారు. అక్కడ చూసారా మా పెద్దోడు అనమాట, వాళ్ళ అన్నయ్య, వాడు కూడా ట్రెడిషనల్ వేర్లోకి అయితే వచ్చేసాడు. మేమైతే బట్టలు కూడా ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే సాటర్డే వెళ్తాము, సండే ఉంటాము, మండే కంపల్సరీగా వచ్చేస్తాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళం. ఒక ఫైవ్ డేస్ అయిపోయింది. ఎందుకంటే సెకండ్ సాటర్డే సండే ఎలాగో సెలవు, త్రీ డే త్రీ డేస్ మేమైతే సెలవు అయితే పెట్టేశాము. ఇంకా ఫైనల్గా మా అమ్మ కూడా వచ్చింది. వచ్చి మా అమ్మ కూడా తినిపించేస్తుంది అనమాట.
మా అమ్మని రమ్మని బ్రతిమాలడానికి నిజంగా నేను చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఎందుకు నేను రాను రాను వద్దు అని చెప్పేసి అన్నదే, పోన్లే అమ్మ లాస్ట్ కదా, లాస్ట్ బాబు కదా, నువ్వు రా అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు అయితే మేము బయలుదేరిపోయి వచ్చాము. ఇంకా ఫైనల్గా నేను నా కొడుకు నా కూతురు అయితే తినిపించేస్తున్నాము. నేను వేసుకున్న డ్రెస్ కూడా మా అక్కదే. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా కంఫర్ట్గా ఉంది, నాకు చాలా బాగుంది. ఫొటోస్ కూడా నేను చాలా తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను తినిపించేసాను, తర్వాత మా చిన్నోడు, తర్వాత మా పాప, మా ముగ్గురం అయితే తినిపించేసాము. ఇంకా తినిపించేసిన వెంటనే కూడా వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి ఎంత ఉండమన్నా కూడా అస్సలు నాకు ఇంకా ఉండడానికే అనిపించలేదు. ఎందుకంటే అప్పటికే ఫైవ్ డేస్ అయిపోయింది కదా, పిల్లలకి సెలవులు పెట్టేయడం ఎందుకు అని. రీసెంట్గా మా అబ్బాయిని జాయిన్ చేయడం వల్ల ఏంటంటే నాకు అస్సలు సెలవులు పెట్టాలనిపించదు. ఇంకా అక్కడ మా అమ్మాయి అయితే మా అక్క వాళ్ళ బాబుకి అయితే మనీ ఇచ్చింది, నేను కూడా ఇచ్చాను. బట్ ఎంత అన్నది చెప్పనులేండి. ఇక్కడ చూసారా, ఫైనల్గా మేమైతే ఈ పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.